ఫ్రెండ్స్, అనంతపురం నగరంలో లిఖిత రాయలసీమ ఫ్రెష్ హోమ్ ఫుడ్లో బొరుగుల ముద్దలు నెయ్యితో చేసినవి, అలాగే చెనిక్కాయల కారపొడి ముద్ద, ఎందుకంటే పొడి ఉండేది ఒకప్పుడు, చెనిక్కాయల కారపొడి ముద్ద చేస్తున్నారు. ఎందుకంటే పాతకాల పద్ధతి అమ్మమ్మలు నాన్నమ్మలు పల్లెటూరులో చేసేవాళ్ళు, అలాంటిదే ఇప్పుడు వీళ్ళు ముద్ద చేస్తున్నారు. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అడిగారు లిఖిత హోమ్ ఫుడ్ వాళ్ళని చూపించండి అని, మీకోసమే ఈ వీడియో తీస్తున్నాను. అలాగే ఇక్కడ స్వీట్ ఐటమ్ అయితేనేమి, అలాగే ఇంటికి సంబంధించిన స్నాక్స్ ఐటమ్ అయితేనేమి,
ఇక్కడ కాకరకాయ కారం పొడి కూడా ఉంటుందండి ఫ్రెష్ గానే.
అన్ని ఫ్రెష్ హోమ్ ఫుడ్.
ఇక్కడ కొబ్బరి పళ్ళు కూడా
మీరు వచ్చి ఆర్డర్ ఇచ్చి చేస్తే చెప్తే వీళ్ళు చేసి మీకు ఇస్తారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు స్టాకు అయిపోతుంది. ఫ్రెష్గా మీరు వచ్చి ఆర్డర్ ఇచ్చారంటే మీకు ఏది కావాలో అది చేసి ఇస్తారు. వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి వస్తున్నారని వాళ్ళు చేసి ఇచ్చారు. ఇక ఎందుకు ఆలస్యం, త్వరగా వచ్చేసి మీ ఇంటికి కావాల్సిన కారపొడులు అయితేనేమి, కాకరకాయలు అయితేనేమి, శనగిత్తనాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పాతకాల పద్ధతిలో రోట్లో నూరుతారు, అలాగే రుబ్బు రోల్లో కూడా వీళ్ళు పొడిని చేస్తారు.
రోట్లో.
అది కూడా చూపిస్తాను ఇక్కడ వీళ్ళు ఏమేమి వర్క్ చేసిండేది కూడా. Thank you friends అందరికీ.
ఇంకొకటి అండి, పొడులు అయితే మేము ఏవి మిక్సీకి పట్టామండి, అన్ని రోట్లో దంచి గుండు కింద రుబ్బి మీకు మేము చూపిస్తామండి అన్ని వీడియో ద్వారా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ ఏ పొడులను కూడా మేము మిక్సీకి పట్టి మీకు ఇవ్వము, అన్నీ మీకు రోట్లో దంచి చూపించి మీకు ఆర్డర్ పెట్టుకోండి ఎవరైనా కానీ కావాలనుకున్న వాళ్ళు.